అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఐదు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ పథకాల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అనేక కారణాల వల్ల మనకు వీరికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా వీరికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఈ రోజు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని, ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఇన్పుట్ సున్నా వడ్డీ కింద ఎవరైతే రైతులు క్రాప్ లోన్లు తీసుకుని అసలు వడ్డీ అనేది బ్యాంకులకు చెల్లించారో అటువంటి వారందరికీ కూడా సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయని, అలాగే మనకు pm kisan కింద రెండు వేల రూపాయలు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి పెండింగ్ డబ్బులు అండి ఇవి. ఎవరైనా సరే గతంలో ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఏదైనా ప్రాబ్లం వల్ల మీకు డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు వస్తాయా రావా అనేది చూసుకోండి. ఒకసారి బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి అప్డేట్ చేయండి.